కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Bike rally super success. జలదంకి మండలంలోని వైసీపీ నిర్వహించిన బైక్ ర్యాలీ సూపర్ సక్సెస్ అయింది. ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ జమ్మలపాలెం నుంచి బ్రాహ్మణ క్రాక వరకు మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి, ప్రచార కార్యదర్శి ఇస్కా మదన్ మోహన్ రెడ్డి, ఎస్వి శేషారెడ్డి, తిప్పారెడ్డి ఇందిరమ్మ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి హాజరు కాగా జమ్మలపాలెం నుంచి బ్రాహ్మణ క్రాకా వరకు బైక్ ర్యాలీ జన ప్రభంజనాన్ని తలపించింది. వైసీపీ శ్రేణులు, ప్రజలు ర్యాలీకి తండోపతండాలుగా తరలివచ్చారు. జిల్లా నాయకుల రాకతో మండల ప్రజలలో నూతన ఉత్తేజం కనిపించింది. ఈ ర్యాలీకి అనుకున్న దానికంటే రెండింతలు జనం ఎక్కువగా రావడంతో నాయకులు, నిర్వాహకులు అవాక్కయ్యారు. ర్యాలీకి వచ్చిన వారి ఉత్సాహాన్ని చూసి జిల్లా నాయకులు ఆశ్చర్యపోయారు. వేలాది మంది కార్యకర్తలు, వైసీపీ అభిమానులు, ప్రజలు తరలివచ్చి నాయకులకు అడుగడుగునా నీరాజనం పలికారు.
Song mixed by DJ Brown.
Song mixed by DJ Brown.
వర్ధిల్లాలి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేణుంబాక విజయసాయి రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. బాబు, బైకుల వాళ్ళందరూ కూడా ఒక్కసారి ముందున్నటువంటి బైకులతోటి కలవ.
రాజగోపాల్ రెడ్డి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేణుంబాక విజయసాయి రెడ్డి గారి నాయకత్వం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.